భగవాన్ శ్రీ రమణ మహర్షి దగ్గరికి ఆయన చిన్ననాటి స్నేహితుడు ఒక రోజు వచ్చాడట. వచ్చి ఇలా అన్నాడంట, మన ఇద్దరం ఒకే ఈడివాళ్ళం, మన ఇద్దరిది ఒకటే ఊరు, మన ఇద్దరు ఒకే స్కూల్లో చదువుకున్నాం అని చెప్పేసి ఆయనతో ముచ్చటిస్తున్నారట. ముచ్చటిస్తుంటే ఆ మాటకి రమణ మహర్షి గారు నవ్వుతూ ఇలా అన్నారంట. ఏంటంటే, అవునవును నిజమే, ఇన్ని చెప్పావు, కానీ ఇంకొకటి ఉంది ఏంటంటే మన ఇద్దరిలో నీలో నాలో ఉన్నది కూడా ఒకటే ఆత్మ అని చెప్పేసి అన్నారంట. ఎంత చక్కగా చెప్పారో కదా. నిజమే, మనం ఏంటంటే మన ఊరు వాళ్ళు కానీ, లేకపోతే మన చుట్టాలు కానీ, మన బంధువులు కానీ, మన ఇంటి పేరు వాళ్ళు కానీ ఎక్కడో దూరాన్ని ఉన్నారనుకోండి, వాళ్ళు మా వాళ్ళే, మా చుట్టాలే, మా బంధువులే, మాకు ఎంతమంది బలగం ఉన్నారు, మాకు అంతమంది చుట్టాలు ఉన్నారు, మా వాళ్ళు ఎంతమంది, మా వాళ్ళు ఇంత గొప్ప అని చెప్పుకుంటూ ఉంటాం. ఎవరి దగ్గర అయితే ఏదైతే లేదో వాళ్ళని తొక్కి చెప్పడానికి ఆ ప్రశ్నలు ఆ మాటలు అంటుంటాం. కానీ మనకి ఎంతమంది బలగం ఉన్నా, ఎంతమంది చుట్టాలున్నా, ఎంతమంది స్నేహితులున్నా సరే కష్టం వచ్చినప్పుడు కాకుల్లా ఎగిరిపోతారు, చెట్టుల్లా కా చెట్టు మీద కాకుల్లా ఎగిరిపోతూ ఉంటారు వాళ్ళు. మన కష్టం పక్కన ఎవ్వరు వచ్చి నిలబడరు, చెయ్యేసి నేనున్నాననే ధైర్యం చెప్పరు. ఎవ్వరు లేనివాడే కష్టాన్ని ఎదుర్కోగలరు. ఈ కష్టం నాదే, నా కష్టాన్ని ఎవరు పంచుకోరు, నేను నిలబడాలని ధైర్యంగా ఉంటారు కదా. మనకి ఎంతమంది ఉన్నా సరే మన వెనకాతల కష్టం వచ్చినప్పుడు ఎవరున్నారనే దాన్ని బట్టే ఉంటుంది నిజమైన స్నేహమైన బంధమైన. అవునా కదా?